Hi friends, welcome back to our channel Meena vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను 7 శనివారం వ్రతం చేస్తున్నాను కదండి. స్వామివారికి వడ్డీతోటి 8వ వారం అయితే రేపు ఉందండి నాకు శనివారం రోజు. ఈరోజు ముందు శుక్రవారం రోజు నేను అంటే ప్రతి వీక్ ఇప్పుడు 8 వారాల నుంచి చేస్తున్నాను కదా, ఇప్పుడు లాస్ట్ వీక్ 8వ వారము. 7 వారాలు నేను శనివారం ఏం చేసుకునేదాన్ని, ముందు రోజు ఎలా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎలా ఈజీగా ఉంటుంది మార్నింగ్, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఉంటుందండి. ప్రతి ఒక్కటి స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు ఇంత తొందరగా అయిపోతుందని అస్సలు అనుకోలేదండి. అసలు చూస్తున్నాగానే 8 వీక్స్ అయిపోయింది. అంటే నాకు మధ్యలో ఒక్కటే ఒక వీక్ స్కిప్ అయిపోయింది అంతే, ఇంకా మిగతాది ఏమీ ఆగలేదు. ఆ స్వామివారి దయ వల్ల, ఆ స్వామివారి దీవెనలు మనకి ఎప్పుడు ఉండాలి. నా వీడియో చూసే వాళ్ళకి మీకు అందరికీ ఉండాలి. మార్నింగ్ అయితే లేచిపోయానండి. ఫస్ట్ అయితే ఒకటి 2 రౌండ్స్ అవుతాయి నాకు బెడ్షీట్స్ అన్నీ అయితే, అందుకని చెప్పేసి ఒక రౌండ్ అయితే వేసేసాను, ఆరేసాను. ఆ తర్వాత బయట మేము ఉండేది పైన కాబట్టి ఫ్లోర్ మొత్తం నీట్గా కడుక్కున్నానండి. చూడండి ఎలా కడుక్కున్నాను. పక్కన అంకుల్ వాళ్ళది పైప్ ఉంటే అడిగేసి కొట్టుకున్నానండి. ఈరోజు చేతితో కడిగే బాధ తప్పిపోయింది. ఆ తర్వాత నేను ముందు రోజు బట్టలు వేసాను, నైట్ ఆరేయడం మర్చిపోయాను, అవి కూడా ఇంకా ఆరేసేసాను. ఇంకో రౌండ్ అయితే మిషన్లో రన్ అవుతుందండి. ఇవి అయిపోయిన తర్వాత కూడా అన్నీ ఆరేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనం వాడుకునే టవల్స్ కానివ్వండి, మ్యాట్లు, ఇంట్లో ఉన్న మ్యాట్లు కూడా నానబెట్టాలండి. ఇవి కూడా ఉతకాలి. ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకోవాలండి. మనమైతే ఫెస్టివల్స్కి ఎలా క్లీన్ చేసుకుని సెల్ఫ్లు అవి కూడా పైన పైన మొత్తం దులుపుకుంటాను నేనైతే. టవల్స్ తర్వాత ముందు రోజు అయితే ఏమేమి అవుతాం అవన్నీ తీసేసేసి క్లీన్ చేసిన తర్వాత ఇంకా చూడండి మొత్తం ఎలా క్లీన్ తీసేసాను. ఆ టబ్ చైర్లో ఉన్న పిల్లో కవర్స్ కూర్చుంటాం కదండి, అట్లనే కర్టెన్స్ కూడా తీయాలి. ఇంకా నేను తీయలేదు, తీస్తాను. అవి కూడా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ కర్టెన్స్ ఒక రౌండ్ అవుతాయి మిషన్లో. ఇవి దేవుడి సామాను ఆల్రెడీ పూజ అయిపోయిన తర్వాత శుక్రవారం ఆదివారం రోజు క్లీన్ చేసుకుంటాను. బట్ కానీ మళ్ళీ ముందు రోజు శుక్రవారం రోజు మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. ఇంకా ముందు ఇంట్లో అయితే క్లీన్ చేసి ఇచ్చేస్తే మా హస్బెండ్ అయితే దీపారాధన చేసేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను 1 by 1 1 by 1 అన్ని పనులు చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే ఈరోజు అంతకుముందు రోజే నేను అవి కారపప్పులు చేశాను కదండి, అది కూడా వీడియో పెడతాను, ముందు వీడియోలో ఉంటుంది. అదైతే తినేసి వెళ్ళిపోయారు. చపాతీ కూడా ఉంటే తినేసిపోయారు. అసలు కిచెన్ నీట్గా లేకపోతే ఏదా ఏ ప్లేస్లో ఉండవచ్చు ఆ ప్లేస్లో ఉండాలని, లేకపోతే నాకు అస్సలు నిద్ర పట్టదు. అన్నీ ఎక్కడికక్కడ నీట్గా ఉండాలి. మొత్తం క్లీన్ చేసేసి అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా అవి మ్యాట్లు, ఇవి దేవుడి సామాను కూడా స్నానం చేసేసి ఫ్రెష్ అయ్యి మొత్తం అవి కూడా ఫస్ట్ మ్యాట్లు ఉతికేసి ఫ్రెష్ అయ్యాను. ఆ తర్వాత దేవుని సామాను, దేవుడి దగ్గర వాడే క్లాతులు అవన్నీ కూడా నేనైతే ఇప్పుడు 8th week కలశం అయితే పెట్టుకోనండి. 7 వారాలు పెట్టుకున్నా కాబట్టి ఇంక 8th week అయితే పెట్టుకోను. ఆ తర్వాత దేవుని సామాను కూడా మొత్తం క్లీన్ చేసుకొని ఒక టబ్బులో రెడీగా పెట్టుకుంటే అయిపోతుంది. ఆ తర్వాత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉతికేసిన బట్టలన్నీ ఒక దగ్గర వేసేసి మొత్తం అన్నీ మడత పెట్టేసి మళ్ళీ యథావిధిగా ఎక్కడెక్కడ సెట్ చేసేయాలండి. అంటే ఎక్కడెక్కడ మళ్ళీ ఏ బెడ్షీట్లు ఉండే దగ్గర బెడ్షీట్లు, మ్యాట్లు ఉండే దగ్గర మ్యాట్లు, మళ్ళీ రేపు మార్నింగ్ ఇల్లు తుడుచుకున్న తర్వాతనే ఈ మ్యాట్లు వాడతాను. అంతకంటే ముందు వేరే మ్యాట్లు వేస్తాను. మళ్ళీ ఆ మ్యాట్లు మార్నింగ్ మార్చి ఇవి ఉతికిన మ్యాట్లు వేస్తానండి పూజ టైంకి.
మార్నింగ్ ఇవన్నీ క్లీనింగ్ ఎక్కడెక్కడ సెట్ చేసుకొని, ఇవి దేవుడికి సంబంధించినవి. నేను కలశము ఎవ్రీ వీక్ పెడుతున్నా కదా, ఈ వీక్ కూడా ఉందని చెప్పేసి ఇంకా అదే బండ నీట్గా ఉంది కదా, ఆ బండ మీద నీట్గా ఐరన్ లాగా చేసుకొని అక్కడే మడతేసుకున్నాను మర్చిపోయి. బట్ రేపైతే కలశం పెట్టానండి, మామూలుగా పూజ చేస్తాను. ముత్తైదులను కూడా పిలిచి వాయనం ఇస్తాను. ఇంకా అన్ని టబ్ చీరవి మా అవన్నీ మార్నింగ్ ఎలా ఉందో ఇప్పుడు చూడండి. కర్టెన్స్ కూడా ఉతికి తీసేసాను, అన్నీ సెట్ చేసేసి పెట్టేశాను, యథావిధి స్థాయికి తీసుకొచ్చాను. ఇంకా పూజ సామాన్ అయితే తీసుకొచ్చుకోవాలి బయటికి వెళ్ళి సాయంత్రం. ఇంకా రేపు మార్నింగ్ కావాల్సిన అంటే రేపు అతి వాయనం ఇస్తానని చెప్పాను. వాయనం ఏమి ఇస్తాను ఏంటనేది ముందు వీడియోలో ఉంటుంది, దానికి సంబంధించిన పూజ సామాన్. ఇంకా పూజ సామాన్ అంతా తెచ్చుకున్నాను, బట్ చూపించడానికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలు సతాయిస్తుంటే అన్నం వండేసి పెట్టేశాను. ఈ వీడియో అయితే ఇదండి. మీరు కూడా ఇలా మొత్తం క్లీన్ చేసుకొని ముందు రోజు రెడీ పెట్టుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి.